All is well, all is well.
నిన్నటి దాకా నేను ఒక జెంటిల్మ్యాన్, కానీ ఇరవై నాలుగు గంటల్లో ఎగిరే ఫ్లైట్ని అబద్ధమాడి దింపేశా. కాశీలో కలపాల్సిన అస్థికల్ని కమోడ్లో కలపాలని చూశా. పెళ్లి కూతురు లేపుకొచ్చేశా. ఇదంతా రాస్కల్ పాణి కోసం. వాడు కూడా ఫ్రెండ్స్ కోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటాడు.
Red seal వేసిన కవర్ ఎక్కడుందో చూడు.
ఫెయిల్ అయి నిఖిల్ మళ్ళీ ఆత్మహత్య చేసుకుంటాడేమోనని పాణి భయపడ్డాడు. అందుకే క్వశ్చన్ పేపర్స్ కొట్టేద్దామని వైరస్ ఆఫీస్కి వెళ్ళాను. కొట్టేసిన పేపర్స్ నిఖిల్కి ఇవ్వాలే తప్ప మేం చూడకూడదని నేను పాణి ఒకరికొకరు మాటించుకున్నాం.
క్వశ్చన్ పేపర్స్ని ఎక్కడ దాచిపెట్టాడు రా ముసలోడు?
దొరికేలోగా మనం దొరికిపోయేలా ఉన్నాం. ఒకసారి రేపు ఫోన్ చేస్తే
ఎంతసేపటి నుంచి ట్రై చేస్తున్నానో తెలుసా? ఎక్కడికి వెళ్ళారు మీరు? Give me the phone. బావా
రియా ఫోన్.
ఆలోచన చెప్తే ఓ బాబు తంతున్నాడు.
రియా నీకు ఫోన్.
ఇంకోసారి చెప్తున్నాను విను, చెప్పు. రెడీ? All is well.
పాణి దొరికిందిరా.
హలో.
ఇదిగో జెరాక్స్.
ఏ ఎక్కడికెళ్ళి వస్తున్నారా?
ఇదిగో
ఏంటిది?
Question paper. Virus నిన్ను ఫెయిల్ చేయడానికి సెట్ చేసిన పేపర్.
ఏం ఫ్రెండ్స్ రా మీరు? ముందు గెలవడానికి మంచి దారి చూపించారు, ఇప్పుడు తప్పుడు దారి చూపిస్తున్నారు. వద్దురా, నేను కష్టపడి చదువుకొని రాస్తాను, ఫెయిల్ అయినా పర్వాలేదు.
సూపర్ రా.
నిఖిల్ మా మనసులో ఎంతో ఎదిగిపోయాడు. ఆ క్షణంలో వాడిని నిజంగానే బావమరిదిని చేసుకోవాలనిపించింది. అప్పుడు జయా గుర్తొచ్చి కంట్రోల్ చేసుకున్నాను.
బావా
దొంగ వల్ల సిస్టమ్ని మార్చేస్తారా? నా ఇంటి గుమ్మంలో పిసుకొడతారా?
Sir sir వద్దు sir, please sir.
Please sir, please sir, please sir, sorry sir. You are rusticated. ముగ్గురు క్యాంపస్ నుంచి వెళ్ళిపోండి. తెల్లారలోగా వెళ్ళలేదు I will call the police. Get out you rascal! Rascals all of you! Rascals all of you! ఆ రాస్కెల్స్ కి నా ఆఫీస్ కి ఎలా దొరికాయి?
నేనే ఇచ్చాను డాడీ. ఆ రోజు ఇవే తాళాలు మా అన్నయ్యకి ఇచ్చుంటే ఇవాళ ప్రాణాలతో ఉండేవాడు.
Riya, shut up!
మీ అబ్బాయి ట్రైన్ కింద పడి చనిపోయాడు అనుకుంటున్నారా?
నోరు మూస్తావా రియా?
తను ఇంజనీర్ అవ్వాలని మొండిగా మీరే డాడీ డిసైడ్ అయ్యారు. తను ఏ అవ్వాలని కోరుకున్నాడో మీరు ఒక్కసారైనా అడిగారా? కట్ ఆఫ్ త్రీ హండ్రెడ్ కి two ninety eight point five పైన తెచ్చుకోవాలని మీరు ఎంత ప్రెషర్ చేశారు. అందుకే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం కన్నా చావడమే మేలనుకుని ట్రైన్ నుంచి దూకేశాడు.
ఏం మాట్లాడుతుంది ఇది?
అదేదేదో వాగుతూ ఉంది. మీరు మీ రూమ్కి వెళ్ళండి నాన్న, నేను బీపీ టాబ్లెట్స్ తీసుకొస్తాను. రియా, ఏం చేస్తున్నావు నువ్వు?
తను లిటరేచర్ చదవాలని ఆశపడ్డాడు. ఒక రచయిత అవ్వాలని, ఒక కవిగా మంచి పేరు తెచ్చుకోవాలన్నది తన లక్ష్యం. కానీ తను చివరిగా రాసిన ఈ ఆత్మహత్య కవిత మిగిలింది నాన్న.
రియా, ప్లీజ్ కొంచెం కామ్గా ఉంటావా?
ఎన్నాళ్ళు కామ్గా ఉండమంటావాక్క? ఒక్కసారైనా, కనీసం ఒక్కసారైనా నీకు ఇంజనీరింగ్ ఇష్టం లేకపోతే వదిలే, నీ మనసుకి ఏది ఇష్టమో అది చదువుని చెప్పుంటే తను ఈరోజు ప్రాణాలతో ఉండేవాడు, ప్రాణాలతో ఉండేవాడు నాన్న.
వాడు ఆత్మహత్య చేసుకోలేదు.
అవును నిజమే, అది ఆత్మహత్య కాదు, హత్య.
కుంభవృష్టిగా కురుస్తున్న వర్షాల వల్ల రోడ్లన్నీ జలమయమయ్యాయి.
ఏయ్ మిల్లీమీటర్, నువ్వెందుకు మా వెనకాల వస్తున్నావు? వెళ్ళి బాగా
నా మనసుకు నచ్చిన రూట్లో వెళ్తున్నాను తప్ప.
Hello, please help, it is an emergency here. ఏంటయ్యా నువ్వు? ఈ సిటీలో ఒకే ఒక అంబులెన్స్ ఉందా?
సార్, ఊరంతా నీళ్లతో నిండిపోయింది, నన్నేం చేయమంటారు సార్?
వర్షంలో ఏం చేయాలో తోచట్లేదు, చాలా పెయిన్గా ఉంది.
శ్వేత, ఏమైంది?
పాణి, ఇదిగో రియాతో మాట్లాడు.
పాణి, ఈ పరిస్థితుల్లో శ్వేతని హాస్పిటల్కి తీసుకురావడం అడ్వైజబుల్ కాదు. నేను చెప్పినట్టు చెయ్యి.
అయ్యో, నీకు ఎలా చెప్తే అర్థమవుతుందయ్యా? ఉమ్మడి పోతుందయ్యా. హలో శ్వేత, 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 శ్వేత!
ఆ రియా, మేము పీటీ హాల్కి తీసుకెళ్తున్నాం.
లైట్ లైట్ ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఇక్కడ టేబుల్ టెన్నిస్ టేబుల్ మీద పడుకోబెడతాం.
ఆ రియా, మేము పీటీ హాల్కి వచ్చేసాం.
నిఖిల్, వెబ్కెమ్ ఆన్ చేయి.
ఓకే.
అక్క, కంగారు పడకు, అంతా బాగానే జరుగుతుంది. నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి.
పాణి, వేరే దారి లేదు. డాక్టర్స్ హాస్పిటల్స్ లేని రోజులు కూడా ఎన్నో ప్రసవాలు జరిగాయి తెలుసు కదా. ఇప్పుడు అక్కకి ప్రసవం చేయబోయేది నువ్వే.
How dare you! మిమ్మల్ని అందరినీ చంపేస్తాను.
నాన్న ప్లీజ్, దయచేసి మీరు ఇందులో తలదూర్చకండి ప్లీజ్. వెంకట్, నువ్వు టవల్ సిజర్స్ పట్టురా. మిలీమీటర్, నువ్వు బట్టలు పెట్టే క్లిప్స్, వేడి నీళ్ళు పట్టుకురా. పని, నువ్వు శ్వేత మీద షీట్ ఏదైనా కప్పు.
అక్క పుష్ చేయి,
పుష్ పుష్ పుష్
పుష్ చేయి.
కమాన్ శ్వేత, పళ్ళు బిగబట్టి పుష్ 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 కమాన్ పుష్.
పాణి, క్రౌనింగ్ అవుతుందా అని చూడు.
క్రౌనింగ్ అంటే?
ఈ పిక్చర్ చూడు, తల బయటకు వచ్చిందేమో చూడు. Come on quick.
లేదు, నో నో క్రౌనింగ్, క్రౌనింగ్ అవ్వలేదు.
Shweta please push. Shweta come on push, come on Shweta push.
అయ్యో, టైడ్ అయినట్టుంది రియా.
తన్ని లేపండి నాన్న, తను పుష్ చేయకపోతే పెద్ద ప్రాబ్లం అవుతుంది.
ఇది వ్యాక్యూమ్ కప్పు పెట్టి తీయాల్సి వచ్చేలా ఉంది.
వాక్యూమ్ కప్ కోసం వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
Vacuum కప్పా? అదేంటి? దాంతో ఏం చేస్తారు చెప్పు.
I show you. Mother వల్ల బిడ్డని బయటికి పుష్ చేయలేనప్పుడు ఒక వాక్యూమ్ కప్ని లోపలికి పంపిస్తారు. అది బిడ్డ తలని గట్టిగా పట్టుకుంటుంది. తలని నెమ్మదిగా బయటికి లాగితే ఆ తర్వాత బిడ్డని ఈజీగా బయటికి తీయొచ్చు.
ఇది నేను చేయగలను. I can do this.
ఎలా?
Vacuum cleaner sir.
Vacuum cleaner
Vacuum cleaner pressure ఎక్కువగా ఉంటుంది పాని.
నేను ఆ ప్రెషర్ని కంట్రోల్ చేయగలను.
అక్కడ వాక్యూమ్ క్లీనర్ ఉందా?
నా ఆఫీస్ రూమ్ లో ఉంది.
వెంకట్, నువ్వు త్వరగా వెళ్ళి తీసుకురా.
ఇదిగో
Come on Shweta, push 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 Shweta, come on Shweta, come on come on come on Shweta, push Shweta.